నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ఈ మధ్య కబ్జాలు విపరీతంగా పెరిగిపోతున్నాయని చెప్పేసి విపరీతంగా ఫైట్ చేస్తున్నాం. మనం చూసాం, దయగాంలో జరిగిన కబ్జాలు కూడా మనం దాదాపు కొన్ని వందల కోట్ల కబ్జాలు బయట తీసాం. kouthala మండలంలో జరిగిన కబ్జాలు బయట తీసాం. నెక్స్ట్ bejjurలో ఉన్నాయి, penchikalpetలో ఉన్నాయి, sirpurలో ఉన్నాయి, kagaznagar ఉన్నాయి. కబ్జాలు విపరీతంగా పెరిగిపోయాయి. అయితే ఈ కబ్జాలు ఎందుకు పెరిగిపోయాయి, కబ్జాలు చేసిన వాళ్ళు ఎవరు అని పరిశీలిస్తే కనుక దాదాపు మండలాల్లో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క బడా లీడర్ ఉన్నాడు. ముఖ్యంగా ఈ chinthalamanepally మండలంలో కూడా ఈ D R D A district rural development ఏజెన్సీకి సంబంధించిన ఈ భవనం, ఇది మారుమూల ప్రాంతం, ఇది మారుమూల భవనం. ఇది వర్షం వస్తుంది అయినా కూడా మాట్లాడుతున్నాం. అంటే గమనించండి, ఈ పబ్లిక్ ప్రాపర్టీని కాపాడేది ఎవరు? ఎంఆర్ఓ కాపాడు, పోలీసులు కాపాడరు, రాజకీయ నాయకులు కాపాడరు. ఈ పబ్లిక్ ప్రాపర్టీని కాపాడేది ముఖ్యంగా ప్రజలే. రాజకీయ నాయకులు భజన చేసే ప్రజలారా, మీకు మరీ మరీ చెప్తున్నా, మీరు కబ్జాల పైన ఫైట్ చేయండి, SurannaTV support చేస్తుంది. అయితే D R D A district rural development agency భవనం ఇది. అయితే ఈ భవనం మీకు అనిపిస్తుంది కదా, వెనక రేకుల షెడ్ వేసి ఒక వ్యక్తి కబ్జా చేసిండట. ఆయన డుబ్బుల నానయ్య అని ఈ గ్రామస్తులు కావచ్చు, ఈ పట్టణంలో ఉన్న రవీంద్ర ఉన్న ప్రజలు కావచ్చు, అందరు చెప్తాను. మరి డుబ్బుల నానయ్యకి ఒక న్యాయం, సామాన్య ప్రజలకు ఒక న్యాయమా? ఏంది సూరన్న బా బాధని పట్టించుకోరంటే నేను రావడం జరిగింది. ఒకసారి అడుగుదాం, వీళ్ళని అడుగుదాం. అన్న, ఇది కబ్జాకు గురైందా?
కబ్జా అయిందా?
కబ్జా అయింది. ఎవరు చేసింది?
ఏమో నేను
డుబ్బుల నానయ్య, ఆ డుబ్బుల నానయ్య
డుబ్బుల నానయ్యనా? ఏమన్నా డుబ్బుల నానయ్య వ్యక్తి కోపాలు ఉన్నాయా?
కోపం ఏమి లేదు.
కోపం లేవు.
కోపం ఏమీ లేదు.
యాక్చువల్లీ అవి ఆయన ఇల్లు కట్టిండు. తర్వాత ఇది మన గవర్నమెంట్ బిల్డింగ్ ఒకటి పగలగొట్టి ఒక పది ఫీటు ఫిఫ్టీన్ ఫీట్స్ దాకా తీసుకున్నారు. అది ఒకటి కంపల్సరీ యాక్చువల్లీ తీసుకున్నారు.
తీసుకున్నాడు ఆయన.
ఫోటోలో మనం చూపిస్తాం.
ఆయన ఒక ఎంపీగా ఉండి ఇక్కడ కాదు, chinthalamanepally గూడెం దాకా ఎక్కడెక్కడ ఆక్రమించాడు చూడండి వెళ్ళి.
అంతేనా?
ఏ
బంగాళలో బంగాళీ వాళ్ళకి చాలా న్యాయం చేసినాడు డుబ్బుల నానయ్య
ఏ న్యాయం చేయలేదు, ఇంకా బొంద పెట్టిండు.
మొత్తం.
ఆ ఆడొక మనిషేనా? దున్నాపోతు లెక్క, దున్నాపోతు లెక్క, ఆడొక మనిషి కాదు.
అంతేనా?
అంతే,
ఏ కోపం బాగానే ఉంది నీ.
నా మాటలు ఇంతే ఉంటాయి.
అంటే ఇక్కడ డుబ్బుల నానయ్య నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏమన్నా అంటే, నేను కబ్జా చేయలేదు DRDA స్థలాన్ని, అది అక్రమం అని చెప్పిండు.
ఆక్రమించలేదు అంటే వచ్చి చూస్తే తెలుస్తుంది కదా ఆక్రమించారో లేదో.
ఇప్పుడు ఒకసారి రా శంకరయ్య, నువ్వురా దగ్గర. శంకరయ్య కూడా దాదాపు డుబ్బుల నానయ్య చేస్తున్న అవినీతి పైన బాగా ప్రశ్నించిన గురైన ప్రశ్నిస్తాడ. వ్యక్తిగత ద్వేషాలు ఉన్నాయి తెలియదు. గతంలో కౌటాలో ఉన్న భూ మన ఇక్కడ సారీ అనుకోని భూమి విషయం కూడా ఫైట్ చేసిండు. అది అది నెక్స్ట్ సబ్జెక్ట్. ఇప్పుడు సబ్జెక్ట్ ఏంటంటే వాట్సాప్ గ్రూప్లలో వస్తుంది ఈ మధ్య చింతలమానేపల్లిలో మాస్టర్ మైండ్ స్కూలు అది కూడా కబ్జా చేసిండట. రవీంద్ర నగర్లో D R D A district rural development agency సంబంధించిన భవనం ఇది. ఇక్కడ కూడా రేకులు కట్టి ఒక రియల్ ఎస్టేట్ దందా నడిపిస్తానట అని అంటాడు. ఇది నిజమా శంకరన్న మీరు చెప్పింది? లేకుండా ఏమైనా కోపం ఉందా నాన్నయ్యకి?
ఎవరి మీద మాకు కోపం లేదన్నా, మాకు బేరసారాలు అలాంటివి ఏం తెలియదన్నా, మేము సామాన్య ప్రజలము.
బేరం కుదురుతలేదా నీకు నాన్నయ్యకి ఏమన్నా?
ఈ చింతలమానేపల్లి మండలంలో మొత్తం భ్రష్టు పట్టించడానికి మొదటి కారకుడు ఈ కబ్జా కోరు డుబ్బుల నానయ్య.
కబ్జా కోరేనా?
హండ్రెడ్ పర్సెంట్ కబ్జా కోరు. మీ కళ్ళ ముందే నేను చూపిస్తున్నారు ఈ జనాలందరూ, రవీంద్రనగర్ గ్రామంలో ఉన్న జనాలు వీళ్ళు ఎవరైతే అందరు ఉన్నారో వీళ్ళే మీకు క్లియర్గా చెప్తున్నారు. ఈ DRDA భవనం ఈ నుంచి ఆడ వరకు ఒక వంద ఫీట్లు ఉంటే దాంట్లో ఒక ఇరవై ఫీట్ల వరకు రేకులు మొత్తం ఇట్లా పైన లేపి మొత్తం బిల్డింగ్ కట్టి స్లాబ్ వేసిండు.
అంటే మొత్తం రానున్న రోజులు మొత్తం తీసేస్తాడా?
అంటే స్టార్ట్ చేసిండు మెల్లమెల్లగా, సంవత్సరానికి ఒక ఇరవై ఫీట్లు, సంవత్సరానికి ఒక ఇరవై ఫీట్లు ఇక్కడ లాస్ట్ వచ్చే వరకు చేస్తూ ఉంటాడు. మరి దీని గురించి అందరు అధికారులకి ఇచ్చిర్రు, దరఖాస్తులు ఇచ్చినా కూడా ఏ అధికారి కూడా స్పందించి వాటి మీద చర్యలు తీసుకోవట్లేదు.
అవును, నాకు తెలిసి దండి విట్టి అండర్ ఉన్నాయేమో బహుశా, ఎందుకంటే ఆయన ప్రజెంట్ ఆయన వెనుక తిరుగుతాడ.
ఆయన ఆయనకు అండదండలు అంటే ఆయన అండదండలు ఉండాలనే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో అధికారంలో ఉన్న వాళ్ళ దగ్గరనే పోయి చేరుతాడు ఆయన.
అంతేనా?
ఆయన ఆస్తులు, అక్రమాస్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కాపాడుకోవడం కోసం ఏ పార్టీ అధికారంలో ఉండని, టీ బీఆర్ఎస్ ఉండని, కాంగ్రెస్ ఉండని, బీజేపీ ఉండని, ఏ నాయకుడు ఉంటే ఆ నాయకుడి దగ్గర పోయి ఈ అక్రమాస్తులు ఏవైతున్నాయో అవన్నీ కాపాడుకుంటూ ఉంటాడు. ఆయన పనే అది.
అంతే. అంటే
ఆయన సంపాదించుకోవడమే ఈ అక్రమాస్తులతోని.
అంటే ప్రజాపాలనలో బిజీ ఉన్నాడేమో నానయ్య, ప్రజాపాలన బిజీ ఉన్నాడేమో.
ప్రజాపాలన అనే పేరుతో ప్రజలను దోచుకొని తింటున్న ఒక గద్ద అట్లా అంత.
అంతే ఖచ్చితంగా. మీరు వస్తారా నానయ్య?
ఇప్పుడు
నిజమేనా? ఇట్రా దగ్గర మాట్లాడా నువ్వు రా, పెద్ద మనిషి.
నేను
నానయ్య కబ్జా నిజమా?
నిజం ఖచ్చితంగా
ఖచ్చితంగా. ఏమన్నా వ్యక్తిగత దేశాలు ఉన్నాయి నానయ్యకి మీకు?
ఏం లేదు నాకు.
కానీ ఇది ప్రభుత్వ భూమేనా?
బట్ ఇది గవర్నమెంట్ ప్లేస్ ఉన్నాయి అది.
మీకు నానయ్య బాగానే డెవలప్ చేసినట్ట, బెంగాల్ క్యాంప్ని అభివృద్ధి చేసిన ఆయన పది సంవత్సరాల్లో.
ఏం చే ఏం చేయలేదు,
ఏం చేయలేదు అసలే.
మీరు చెప్పండి, ఒక్కటే పని చెప్పండి నాన్న, మనం మనకు పని చేసిన ఒక్కటి వర్క్ గురించి మీరు చెప్పండి.
ఏం చేయలేదు.
అంటే డాంబార్ రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, బిల్లులు కరెక్ట్ ఇస్తాడట మీకు అన్ని.
ఆడు బొందా ఇస్తాండు.
లేవు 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 లేవు,
వాడు ఇప్పటికే ఐదు లక్షలు పని చేస్తే ప్రజలు దాన్ని పుల్ల పెట్టి ఉంచేయండు, వాళ్ళకు రూపాయి రాలే.
ఇప్పుడు దాకా రాలేదు.
అప్పు అయ్యి వడ్డీలు పెరుగుతున్నాయి, వాళ్ళు సత్తాండ్రు. ఆ నా కొడుకు అటు అంటాడు.
నెక్స్ట్ ఎమ్మెల్యేగా పోటీ చేసే ఆలోచన ఉందట.
ఎమ్మెల్యే కాదు, బొందకు పోటీ చేస్తాడేమో.
ఇది మిత్రులారా, సీనా నాకు సార్ నువ్వు ఏంది అంటే ఈ బెంగాలీ అంటే మాది గంగాపూర్ గ్రామం వాస్తవానికి.
అవును,
ఈ బెంగాలీ సోదరులు చెప్తున్న మాట వాస్తవమేనా? ఇది నిజం కబ్జాకు గురైందా?
వాస్తవం కదా, అది కనబడుతుంది కదా. ఆ స్లాబ్ వేసింది ఏడు వరకు ఉన్నది, ఇటు జరిపింది ఏడు వరకు ఉన్నది అనేది వాళ్ళు చెప్తే వాళ్ళు వాళ్ళకి తెలుసు కదా. ఆ స్లాబ్ ఉన్న వరకు అంటే అందరు కట్టుకున్నారు, ఆడి వరకు ఉంచుకుంటే అయిపో. ఇటు పెరిగింది కదా, ఆల్రెడీ పది ఫీట్లు ఉన్నది అనేది ఆల్రెడీ చూస్తేనే ఆడ కనబడుతుంది కదా కబ్జాని.
ఖచ్చితంగా కబ్జానే. లేకపోతే డుబ్బుల నానయ్య ఏమో రాజకీయం ఎదుర్కోలేక అని చేస్తానంటాను జనాలు, మరి నిజమా?
ఆ?
డుబ్బుల నాని రాజకీయం ఎదుర్కోలేక ఇది అని చేస్తాను.
అది అది అట్లా అట్లా చూస్తే కనబడుతుంది కదా. సిమెంట్ మనం ఏదో మట్టిదైతే కాదు కదా ఇటు జరిపి ఆడ పెట్టడానికి, ఆడ చూస్తే కనబడుతుంది కదా.
ఓకే, ఒకసారి మనం చూసే ప్రయత్నం, ఒకసారి కెమెరా స్టాండ్ రా, నేను వెళ్తా, చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా.
పైనుంచి వెళ్ళాలి, అటు నుంచి మెట్లు ఉన్నాయి,
పైన నుంచి రావాలి.
వెళ్తున్నా ఒకసారి ఇట్నే సేమ్ కెమెరా అట్లా పట్టుకొని మెల్లగా రా అన్న. అన్న ఒకరు గొడుగు పట్టండి, నువ్వు మన మెల్లగా పట్టు. రైట్, చూద్దాం ఒకసారి ఎట్లా ఉందని ఇదంతా కబ్జా.
సైడ్ నుంచి ఉందన్న, మెట్లు ముందు నుంచి ఉన్నాయి.
ఓకే, ఇగో ఇది ఈ వాస్తవానికి ఈ ఇది ఆయన ఇది బాత్రూమా?
ఈ కబ్జా ఇది బాత్రూమ్
అంటే డుబ్బుల నానయ్య బాత్రూమ్ పోవడానికా?
లే, ఈ వేరు ఇది.
ఈ వేరే ఆయనది చూసి ఇవి కట్టేసి
ఇది వేరే వాళ్ళది, కానీ వేరే వాళ్ళు కట్టిండ్రు అంటే ఒకరి నుంచి ఒకరు కడతాను. లెట్స్ చూద్దాం రండి ఒకసారి. రైట్ మిత్రులారా, ఈ కబ్జా కబ్జాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఖచ్చితంగా దీని మీద ఫైట్ చేసే బాధ్యత ఏదో బీఆర్ఎస్ పార్టీ ఉన్న వాళ్ళ మీదనో, కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళ మీదనో, బీజేపీలో వాళ్ళని కాదు నేను అనేది. కానీ ఖచ్చితంగా కబ్జాలపైన ఫైట్ చేయాలి ఖచ్చితంగా.
చేయాలి చేయాలి.
ఇట్లా వెళ్ళొచ్చా? ఓన్లీ కెమెరా తీసుకురా, స్టాండ్ పెట్టు. ఆఫ్ అవసరం లేదు. చేతి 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 కదా మిత్రులారా, పైకి వెళ్ళి చూస్తాం ఒకసారి. మరి పబ్లిక్ మాత్రం చెప్తాను ఏమంటున్నానంటే ఖచ్చితంగా కబ్జాకు గురైంది సూరన్ అంటున్నారు. మరి let's evidence చూపించాలి, చూడాలి కదా. చూసినప్పుడు మనం నమ్మచ్చు. నిజంగా DRDA భవనం, డిస్టిక్ రూరల్ డెవలప్మెంట్ ఏజెన్సీ సంబంధించిన భవనం ఇట్లా కబ్జాకు గురైతే మాత్రం ఇది ముమ్మాడికి తప్పే. ఇలాంటి కబ్జా కోరలో దయచేసి పోలీస్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు సపోర్ట్ చేయొద్దు. ఒకసారి మనం లైవ్లో ఎంఆర్ఓ కూడా కాల్ చేసే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ నుంచి చూడండి అన్న,
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి
ఇదిగో మిత్రులారా, ఈ బిల్డింగ్ ఇంతవరకే ఇంతవరకే బిల్డింగ్. కానీ ఇది
గవర్నమెంట్ బిల్డింగ్ కుల కొట్టి మళ్ళీ కట్టినాయి. గవర్నమెంట్ బిల్డింగ్ రేకులు వేసి ఉన్న రేకులు కనబడుతుంది ఇప్పుడు మనకు.
అవును,
అది కుల కొట్టి పక్కకు పెట్టి మళ్ళీ సెలవు వేసుకున్నాడు ఆయన.
అక్కడ వరకు ఉన్నాయి బిల్డింగ్.
రేకులు
ఒకసారి మనం ఎంఆర్ఓకి ఇమీడియట్గా డిమాలిషన్ చేయమని చెప్పాలి దీన్ని.
అన్న, ఇటు ఇటు తీయండి,
ఓకే, ఎక్కడ ఎక్కడ చూడు, ఇది కింది కింది చూడు, రేఖ రేఖ అంతవరకు ఉంది,
ఇటు చూ, ఇటు కిందిది రేకులు అక్కడ వరకు ఉన్నాయి అన్న.
ఈ రేకులు కూడా రావాలి సార్.
రేఖ అంతవరకు ఉంది,
బిల్డింగ్ రేకులు అక్కడ వరకు ఉంది.
కింది అంతవరకు లోపల.
ఈ రేకులు తీయండి, ఇటు జరగన్న, ఈ రేకులు తీయండి అన్న, ఇటు ఇటు తీశారు.
ఓకే అన్న అన్న ఎక్కడ
ఈ గిది కూడా తీయండి.
హలో ఒకసారి లైన్. హలో, నేను సూరన్న సార్, నమస్కారం.
హలో, నమస్తే, చెప్పండి.
మరోసారి కాల్ చేసిన, ఈ DRDA భవనం ఉంది chinthalamanepally మండల మన మండల రవీంద్ర నగర్ తెలుసా? అది ఉందా తెలుసా మీకు?
అవును.
ఇక్కడ కబ్జా చేసినట్టు క్లియర్గా అర్థమవుతుంది. మీరు వెంటనే దీన్ని డిమాలిషన్ చేయండి. సూరన్న, మీరు వచ్చి ఫిర్యాదు ఫిర్యాదు ఇచ్చే టైం లేదు. ఇది ఖచ్చితంగా రేకులేసి ఉంది. మీరు రేపు ఇమ్మీడియట్గా దీన్ని డిమాలిషన్ చేయండి.
Okay okay okay
మీరు డిమాలిషన్ చేయకపోతే ఇక ఇక మా పంతలో మేము వెళ్ళాల్సి వస్తుంది sir. Please request, please humble request.
okay okay okay
మీకు బుల్డోజర్ కావాలంటే బుల్డోజర్ రెంట్ నేను భరిస్తా, ఆ tractor rent నేను భరిస్తా.
okay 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 okay
ఇరవై ఇరవై ఫీట్ల రేకు
ఇరవై ఫీట్లు మొత్తం రేకులు జరిపింది సార్. ఇది ఇది ఖచ్చితంగా కబ్జానే.
రేకులు పైన
okay okay okay
వీళ్ళందరూ చేస్తారు. డుబ్బుల నానయ్య గారే దీని వెనుక ఉన్నాడు. దీని ఇది డుబ్బుల నానయ్య అంటున్నారు. మరి మీరు ఆయనకు సపోర్ట్ చేస్తే కనుక కూలగొట్టకండి. లేదు నేను పబ్లిక్ ప్రాపర్టీ కాపాడుతా అంటే బాధ్యతగా మీరు కూలగొట్టండి.
సరే సరే, ఓకే అన్నగారు.
ఎప్పుడు చేస్తారు ఈ పని?
రేపు రేపు చూస్తాను.
చూడంగా రేపు కూలగొట్టాలి
రేపు వస్తా, రేపు వచ్చాక ఒకసారి చూసి మళ్ళీ మీకు మా
మొత్తం పబ్లిక్ అన్న. మీరు అందరు రేపు రండి. మీరు ఇప్పుడు లైవ్లోనే కాదు సార్, లైవ్ ఎవిడెన్స్లో మీరు రికార్డుని మాట్లాడుతున్నారు, ఆన్ the record.
Okay okay okay
ఖచ్చితంగా దీన్ని కూలగొట్టండి. మీరు నిజాయితీ నిరూపించుకుంటే ఇదే రవీంద్ర నగర్లో మీకు పాలాభిషేకం చేస్తాం.
చూస్తా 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 రేపు వచ్చి నేను
ముప్పై మంది ఉన్నాం ఇక్కడ స్థానిక.
ఇక్కడ ముప్పై ఈ ఈ రవీంద్ర నగర్లో ఎంఆర్ఓ దౌలత్ గారు మంచి పని పాలాభిషేకం చేస్తాం మీకు.
అంత అక్కర్లేదు కానీ ఓకే ఓకే రేపు వస్తానే.
వచ్చి చూడండి, నిజం ఇది నిజమే. మీ డైరెక్ట్ బుల్డోతో కూలగొట్టండి, సరిపోతుంది.
ఓకే, నాకు తెలుసు నాకు తెలుసు మీరు ఇది చూస్తున్నా కానీ ఓకే రేపు వచ్చి చూస్తా.
రైట్ చూడండి సార్, రైట్, thank you. ఇది ముఖ్యంగా దౌలత్ గారు కూడా సమానం చెప్పి రేపు చూస్తాడట. మరి రేపు చూస్తాడో మరి ఇక వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకుంటారో మాకు సంబంధం లేదు. లెట్స్ చూద్దాం ఏమవుతుందో.
వాస్తవంగా చూడు, ఇది మొత్తం పెరిగింది, అది కూడా పెరిగింది, మొత్తం పెరిగింది, కనబడుతుందా?
అవును అవునవును
మొత్తం పెరిగింది, ఇక్కడ వరకు ఉంది లాస్ట్.
అవును అవునవును.
ఇవంత మొత్తం పెంచిండు, కనిపిస్తుంది నాకు, రేకులు కనబడుతుంది.
అంటే ఇట్లా కబ్జా చేసి ఉంచుకుని మెల్లమెల్ల జరుపుకోండి, అదేనా?
అది ఈ లో లోపల వరకు ఉంది, అగో
అవును అవునవును వాస్తవం.
కింద వరకు ఉంది.
కిందనే మొత్తం కబ్జా ఇదంతా,
ఆ బిల్డింగ్ మొత్తం కబ్జా అది, అయ్యా అంత కబ్జా.
అది కూడా అంటే ఇక్కడ మొత్తం.
ఇక్కడ నుంచి మొత్తం ఇక్కడ వరకు.
उन्होंने नाना ऐसी आशा कर रहे हैं कि हम रविंद्र नगर से हम नेक्स्ट एमएलए करेंगे, नहीं तो एमपीपी जेडपीटी से। उनका रविंद्र नगर से तो कुछ भी नहीं मिलने वाला है, जीरो है।
ఓకే.
क्यों बोलो तो हमारे साथ बहुत अन्याय करा उन्होंने। खाली ये प्लेस के बारे में नहीं, और भी दूसरा दूसरा भी हमारा काम है।
మీకు అంటే కొందరు చెప్తాను ఎక్కడో బిల్లులు రాలేదా?
రాలేదు,
ఏ బిల్లులు నాణ్యకు సంబంధమైన దానికి?
నాన్నకి సంబంధం లేదు. ఇప్పుడు మనం సీసీ రోడ్ చేసిండు ఇంతకుముందు, చేస్తేనే వాళ్ళు ఏం చేసిండు అంటే అక్కడ పుల్ల కొట్టిండు, వీళ్ళు తక్కువ చేసిండు, అవి చేసిండు, ఇవి చేసిండు అనేసి ఆ పుల్ల కొడితేనే మన బిల్ ఆగింది.
అవునవును.
అది ఒకటి నాన్న చేసిండు. కానీ అలాంటివి చేయొద్దు, ఎప్పటికి గరీబ్ మనుషులతోటి చేయొద్దు.
అదే చేస్తాం.
నెక్స్ట్ మా రవీంద్ర నుండే ఎంపీ ఎంపీటీసీ నిలబడతారేమో.
లేవు లేవు, జీరో జీరో నానాకి
ఏం
జీరోనా?
అయితే జీరో,
ఒక్కటి వార్డ్ మెంబర్ గెలి ఒక్కటి వార్డ్ మెంబర్ గెలి గెలిచి గెలిచేది లేదు ఆయన.
రవీంద్రనగర్లో అయితే జీరో.
అంతేనా?
ఆయన ఎంపీ ఎంపీపీ ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఎప్పుడు గెలుస్తాడు వాడు?
అంతేనా? ఇదండి పబ్లిక్ పబ్లిక్ పాలసీ కోసం SurannaTV పనిచేస్తుంది.
మంచి పని ఎప్పుడు చేయడు నాన్నయ్య గారు, అస్సలు చేయడు.
అసలే మంచి మంచి పని మంచి పని చేయింది రెండుసార్లు గెలిపించిందా? మంచి పని చేయింది ఆయన మంచి ఇల్లు కట్టుకున్నాడా?
దానికోసం ఇక్కడ అనుకో మన ఇక్కడ పోటీ పెట్టలే కదా, డబ్బాల పోయి పోటీ పెట్టిండు ఆయన.
ఆయన ఒక దమ్ము ఉంటే ఇక్కడ ఆయన కూడా అనుకూడలో పెట్టుమనండి, అనుకూడలో పెట్టుమనండి.
దమ్మంటే ఇక్కడ ఇక్కడ పోటీ పెట్టి గెలిపి మనం గెలిచి మనం.
అయినా ఊర్లో సొంత ఊర్లో జీరో, ఇక్కడ కూడా జీరో.
అంటే అనుకో
ఇక్కడ గెలవననే అక్కడ డబ్బాల పోయి పోటీ చేస్తాడు.
పోటీ పెట్టిండు.
అంతేనా?
అంతే అంతే.
ఇది మిత్రులారా చూద్దాం, లెట్స్. మరి నాన్నయ్య గారు ఇగో రేపాట ఎంఆర్ వచ్చి కూలగొడుతారట. ఎంఆర్ గారు కూలక ముందే వచ్చి నువ్వు వచ్చి నీది నువ్వు కూలగొట్టుకొని సమాధానం చెప్పి వీళ్ళ పబ్లిక్కి. సూరన్న గారు సమాధానం చెప్పాల్సింది పబ్లిక్కి సమాధానం చెప్పి, నిజమే నేను కబ్జా చేసిన వాస్తవమే అని చెప్పేసి నీది నీవే కూలగొట్టుకొని బహిరంగంగా క్షమాపణ చెప్తే ఈ ప్రజలు మళ్ళీ నీకు ఓటేసే అవకాశం ఉంటుంది. అట్లా చెప్పలేదు అనుకో, రేపు ఎంఆర్ఓ వచ్చి కూలగొట్టలేనుకో, ఆ తర్వాత మేమేం చేయాలో మాకు తెలుసు. ఇది పబ్లిక్ ఇష్యూ, పబ్లిక్ ప్రాపర్టీ. ఇప్పుడు మీ మీకున్న పన్నెండు ఎకరాల స్థలం అంటాను కదా, ఆ స్థలంలో వచ్చి సూరన్న లేకుంటే శంకరయ్య లేకుంటే శరతో లేకుంటే డోకేషినో లేకుంటే చందోనో లేకుంటే సుధాకరో సంథింగ్ వీళ్ళొచ్చి మీ స్థలాన్ని కబ్జా వీ నా నాదంటే ఊకుంటారా మీరు? ఎందుకు ఊకుంటారు? మీకు పట్టా పాస్బుక్ ఉంటుంది. ఈ పట్టా కూడా ఎవరిది? గవర్నమెంట్ పట్టా. అంటే గవర్నమెంట్ ఎవరు? Public. People are the government, we are the government. Suranna is government, Shankar is government, Sharath is government, Bengali Bengali leaders are government, Bengali poor farmer the government. మేము ప్రజలం. అంటే ఇది ఎవరి ఆస్తి? ప్రజల ఆస్తి. ప్రజల ఆస్తి అని మరి నువ్వు ఎట్లా కబ్జా చేస్తావు? లాజిక్ కాదు మీ నాన్నయ్య గారు. నేను ఇప్పుడు నాన్నయ్య గారు అని రెస్పెక్ట్ మాట్లాడుతున్నా, మీరు లాజిక్ ఆలోచించండి. మీ ప్రాపర్టీ ఏదైనా వస్తే కేసులు బనాయిస్తావు, నా ప్రాపర్టీని అనుకుంటావు, ఓకే నీ ప్రాపర్టీ కాబట్టి. మరి పబ్లిక్ ప్రాపర్టీగా, పబ్లిక్ ప్రాపర్టీని మీరు ఎట్లా కబ్జా చేస్తారు? మరి అన్యాయం కదా. నీకు నీవు వచ్చి ఈ పగలగొట్టి క్షమాపణ చెప్పు, లేకపోతే ఎంఆర్ఓ పాల్గొడతాడు. ఆయన పెట్టకపోతే ఎంఆర్ఓ మిమ్మల్ని అందరినీ కలిసి ఎట్లా క్షమాపణ చెప్పించాలి, ఎట్లా పాల్గొడతారు మాకు బాగా తెలుసు. ఇదండి SurannaTV. Thank you very much. Bye bye.